చిన్న మందా భయపడకుడి, మీకు రాజ్యము అనుగ్ర హించుటకు మీ తండ్రికి ఇష్టమైయున్నది. పరిశుద్ధ లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై రెండవ వచనము. చిన్న మందా భయపడకుడి, మీకు రాజ్యము అనుగ్ర హించుటకు మీ తండ్రికి ఇష్టమైయున్నది. పరిశుద్ధ లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై రెండవ వచనము. చిన్న మందా భయపడకుడి, మీకు రాజ్యము అనుగ్ర హించుటకు మీ తండ్రికి ఇష్టమైయున్నది. పరిశుద్ధ లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై రెండవ వచనము. చిన్న మందా భయపడకుడి, మీకు రాజ్యము అనుగ్ర హించుటకు మీ తండ్రికి ఇష్టమైయున్నది. పరిశుద్ధ లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై రెండవ వచనము.